ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. తిరుమలకు సంబంధించి చాలామంది డొనేషన్స్ ఇస్తూ ఉంటారు కదండి. లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, కోటి రూపాయలు ఈ విధంగా డొనేషన్ చేస్తూ ఉంటారు కదా. వీళ్లకు టీటీడీ వాళ్ళు కొన్ని సదుపాయాలు అయితే కల్పిస్తారనమాట అండి. సంవత్సరానికి ఒకసారి ప్రత్యేక దర్శనాలు అంటూ వీళ్ళు కల్పిస్తూ ఉంటారు. సరే, అసలైన డౌట్ ఏంటంటే చాలామందికి ఎవరైతే డోనర్ ఉన్నారో ఆ డోనర్తో పాటు ఒక నలుగురిని తీసుకుని వెళ్ళవచ్చు అనమాట. సో ఇక్కడ సమస్య ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఆ డోనర్కు వెళ్ళడానికి కుదరదు. అలాంటి సమయంలో ఏం చేయాలి? అసలు డోనర్ రాకుండా మిగిలిన మెంబర్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుందా ఉండదా అనేది ప్రధానమైన డౌట్ అనమాట. డోనర్ లేకపోయినా మిగిలిన మెంబర్స్ వెళ్ళొచ్చండి. రెండు మూడు సార్లకి ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత కూడా ఆయన రాకపోతే కనుక మీరు లైవ్ సర్టిఫికెట్ అన్నది సబ్మిట్ చేయవలసి ఉంటుందన్నమాట.